ఒక చిన్న పాప అనే పేరు అత ఈమె కొంత ముగ్గురు లేడీస్ వచ్చి కిడ్నాపింగ్ చేశారు దీనికి ఇన్ఫర్మేషన్ మనకి థర్టీత్ డిసెంబర్ వచ్చింది ఎందుకంటే మదర్ కొంచెం పిచ్చిగా ఉంటుంది అండ్ అక్కడ టెంపుల్ ఉంటుంది అంటే వన్ మంత్ ఉంది అక్కడే ఉంటుంది దానికి మన ఇన్ఫర్మేషన్ వాళ్ళ బ్రదర్ మదర్ వాళ్ళ బ్రదర్ ఇచ్చారు దానికి కొంచెం డిలే అయింది దాని తర్వాత మనం టీమ్స్ యాక్టివేట్ చేసాము సిసిఎస్ అండ్ లోకల్ ఇన్స్పెక్టర్ అండ్ ఆల్మోస్ట్ సెవెన్ టీమ్స్ ఫామ్ చేసి అన్ని బస్ స్టాండ్స్ సీసీటీవీ కెమెరా ఇంకా టెక్నికల్ ఎవిడెన్స్ అన్నీ గ్యాదర్ చేసాము ఎందుకంటే డిలే వల్ల మనకి కూడా కొంచెం డిఫికల్టీస్ వచ్చింది సో మొత్తం టెక్నికల్గా పోయి మనం అన్ని బస్ స్టాండ్స్ ఫస్ట్ వెరిఫై చేసాము కరీంనగర్ నుండి లేకపోతే మన వెమ్లవాడ నుండి ఎక్కడెక్కడ బస్సెస్ పోతాయి ఆ ప్రతి బస్ స్టాండ్కి మహబూబాబాద్ వరంగల్ ఖమ్మం విజయవాడ కోడాడ అట్లైన ప్లేసెస్లో మన టీమ్స్ పోయి అన్నీ అక్కడ సీసీటీవీ చెక్ చేయడం జరిగింది దాని తర్వాత టెక్నికల్ ఎవిడెన్స్తో మనకి ఒక లొకేషన్ వస్తే అక్కడ మెహూబాబా టీం పోయింది అక్కడ మన మెహూబాబా టీంకి తీసుకొని ఆమె దొరికింది అక్కడ లోకల్ ఉప్ సర్పంచ్ ఐడెంటిఫై చేశారు దాని తర్వాత చిన్న పాప అండ్ ముగ్గురు లేడీస్ ఎవరైనా ఇక్కడ వచ్చారు వాళ్ళకి మనం పట్టుకున్నాము పట్టుకొని ఈరోజు రిమాండ్ పంపిస్తున్నాము మళ్ళీ పోలీస్ కస్టడీ తీసుకుంటాము పోలీస్ కస్టడీలో ఇంకా ఇన్వెస్టిగేషన్ ఏమేమి ఉంటుంది అది మనం మొత్తం ప్రొసీజర్గా వెళ్ళి అది కన్క్లూజివ్గా దీనికి ఎండ్ తీసుకొస్తాం ఇప్పుడు ఈ ఇన్సిడెంట్తో మనం లర్న్ చేసేది ఏంటి అంటే అందరు ఫస్ట్ అంటే జనాలకి ఏంటి అంటే మనం మీరు అందరు సీసీటీవీస్ పెట్టుకోవాలి ఎందుకంటే సీసీటీవీస్ ఉంటే మనం హండ్రెడ్ పర్సెంట్ ఏమైనా కేసు డిటెక్ట్ చేయచ్చు సీసీటీవీస్ లేనప్పుడు చాలా డిఫికల్టీస్ వస్తుంది ఈ కేసులో మనకి తెలిసింది ఇప్పుడు థర్టీ ఎయిత్కి కేస్ అయిన తర్వాత ఈరోజు టెన్త్కి క్లోజ్ అవుతుంది అది కూడా చాలా డిఫికల్టీస్ వల్ల బట్ స్టిల్ జనాలందరితో మీరు ఎంత సీసీటీవీ కెమెరాస్ పెట్టుకోవచ్చు మీ ఇంట్లో చుట్టుపక్కల బయట మీ షాప్స్లో అది మీకు ఏమైనా కారణంలో మీకు హెల్ప్ అవుతుంది జనరల్గా మనం ఏంటి అంటే మనకి ఏం హెల్ప్ కాదు మన లోపల పెట్టాలి సో దయచేసి మీరు మాక్సిమం సీసీటీవీ కెమెరాస్ పెట్టాలి ఇది కాకుండా ఏమైనా చిన్న పాప ఎవరి దగ్గర మీకు కనిపిస్తే మీరు తొందరగా హండ్రెడ్ అయ్యల్ చేయండి సో దట్ మనం ఏం చేస్తాము అంటే ఐడెంటిఫై చేస్తాము అది ఎవరిది ఎవరి చిన్న పాప సో దట్ మనం ఆ కన్సర్న్ చైల్డ్ వెల్ఫేర్ కమిటీ ఉంటుంది మనకి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తాము సో దట్ ఎట్లయిన ఇష్యూస్ కిడ్నాపింగ్ లాగా ఇష్యూస్ ఎక్కడైనా జరగదు బికాజ్ పాప చిన్న ఉన్నప్పుడు వాళ్ళకి కూడా ఏం గుర్తుండదు మేబీ టూ ఇయర్స్ తర్వాత వాళ్ళు కూడా వీలైన అమ్మ నాన్న అలా వచ్చి అనుకొని మేబీ అట్లా ఉంటారు బట్ తర్వాత మదర్కి అండ్ పేరెంట్స్కి బాధ తర్వాత వస్తుంది థ్యాంక్ యూ పాత ఇప్పటి వరకు వాళ్ళ పైన ఏం నేరాలు లేదు మన దృష్టిలో ఏం రాలేదు అది అందువల్ల ఇప్పుడు మళ్ళీ పోలీస్ కస్టడీ పెడతాం అసలు ఏం జరిగింది ఎందుకు చేశారు అది మొత్తం మనం ఎంక్వైరీ చేస్తాం రోజుల పాపం దగ్గర పెట్టుకున్నారు పాపని ఎలా చూసుకున్నారు మంచిగా అంటే చూస్తే మంచిగా ఉంది పాప అంటే మంచిగా చూసుకున్నారు అట్లా ఏం లేదు ఏమైనా గలీజ్ యాక్టివిటీస్ చేశారు అట్లా ఏం లేదు మంచిగా చూస్తున్నారు అంటే సేల్ చేయడానికి తీసుకున్నారా కాదు అది అది ఇన్వెస్టిగేషన్లో తెలుస్తుంది ఇప్పుడు చూస్తాం అంటే ఇన్వెస్టిగేషన్ చేస్తాం ప్రొసీజర్గా పోతాం సార్ ఇప్పుడు సీసీ కెమెరా ద్వారానే దొరికినట్టు వాళ్ళు చెప్తా ఉన్నారు సీసీ కెమెరా మీద మీరు ఇలాంటి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఏమన్నా ఇప్పుడు వెమ్లవాడ టౌన్లో దాదాపు లాస్ట్ వన్ ఇయర్లో మనం మోర్ దెన్ టూ హండ్రెడ్ కెమెరాస్ ఇన్స్టాల్ చేసినాము అంటే ఆల్మోస్ట్ టూ హండ్రెడ్ కెమెరాస్ బట్ దీనిలో ఇంకొక జనాలతో బా అంటే బాధ ఏముంటుంది అంటే జస్ట్ టెన్ డేస్ క్లిప్పింగ్ ఉంటుంది లేకపోతే ఫైవ్ డేస్ అంటే జనాలు ఏంటి అంటే ప్రైస్ తగ్గాలి మనకు కాస్ట్ ఉండవచ్చు తక్కువ ఉండవచ్చు జస్ట్ ఫైవ్ ఫైవ్ డేస్ స్టోరేజ్ పెడతారు అది కొంచెం మనం ఎక్కువ పెరగాలి టెన్ ఫిఫ్టీన్ డేస్ లాగా ఉండాలి చూసుకోవాలి సో దట్ ఏమైనా ఇష్యూ ఉంటే మనం తొందరగా అది వెరిఫై చేసుకోవచ్చు